లోక్సభ ఎన్నికలు 2024లో భాగంగా పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని జిల్లాలో మే 13న జరగనున్న పోలింగ్ కార్యక్రమం కొరకు స్ట్రాంగ్ రూముల్లో భద్రపరిచే ఈవీఎంల రక్షణ మరియు ఎన్నికల తర్వాత కౌంటింగ్ కేంద్రం వద్ద పటిష్టమైన మూడు అంచెల భద్రత ఏర్పాట్లు చేసినట్లు రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ IPS IG పేర్కొన్నారు. రామగిరిలోని జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ భద్రత, కౌంటింగ్ రూమ్స్ ఏర్పాట్లను రామగుండం కమిషనర్ ఆఫ్ పోలీస్ శ్రీనివాస్, పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, జిల్లా అదనపు కలెక్టర్ అరుణశ్రీ, గోదావరిఖని ఏసీపీ రమేష్, మంథని సీఐ వెంకటేశ్వర్లతో కలిసి పరిశీలించారు. అనంతరం రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ మరియు పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను, కలెక్టర్ గారు, తర్వాత అడిషనల్ కలెక్టర్ గారు, తర్వాత principal JNTU and other deputy collectors గారు, మా పోలీస్ సిబ్బంది, మన పోలీస్ ఏసీపీ అండ్ ఇన్స్పెక్టర్స్ అందరూ ఇక్కడ కలిసి ఇక్కడ టోటల్ జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చాము. కౌంటింగ్ సెంటర్స్ అంటే ముందు ఎలక్షన్ అయిన తర్వాత ఆ బాక్సెస్ అన్ని సేఫ్టీగా ఇక్కడ చేరుకోవడానికి, తర్వాత స్ట్రాంగ్ రూమ్స్లో పెట్టుకో ఎలా అరేంజ్మెంట్స్ ఉన్నాయి, అవన్నీ యొక్క సెక్యూరిటీ సిస్టమ్స్ ఎట్లా ఉన్నాయి, తర్వాత కెమెరాస్ ఎలా పెట్టుకోవాలి, తర్వాత బ్యారికేడింగ్ ఎలా చేసుకోవాలి, దాని తర్వాత త్రీ లేయర్ సెక్యూరిటీ ఉంటుంది ఇక్కడ. త్రీ లేయర్ సెక్యూరిటీ, ఒక సిఏపిఎఫ్ ఉంటుంది, అంటే సెంట్రల్ ఫోర్సెస్ ఉంటాయి, దాని తర్వాత స్టేట్ ఆర్మ్డ్ ఫోర్స్ ఉంటుంది, దాని తర్వాత లో అండ్ ఆర్డర్ పోలీస్ బయట పెరిఫెరల్గా ఉంటుంది. అలాగే పార్కింగ్ ఎక్కడ చేసుకోవాలి, తర్వాత క్యాండిడేట్స్ని ఎలా ఇక్కడ నుంచి అలౌ చేయాలి, తర్వాత టోటల్గా నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్స్ సంబంధించిన కౌంటింగ్ ఇక్కడ జరుగుతుంది కాబట్టి లోపల ఏరియా లోపల కౌంటింగ్ సెంటర్ ఆ బ్లాక్లో ఎట్లా అరేంజ్మెంట్ చేయాలని ఇప్పుడు కలెక్టర్ గారు మేము డిస్కస్ చేయడం జరిగింది. టోటల్ ఫుల్లీ సెక్యూరిటీగా ఉంది. మనకి ఈ బిల్డింగ్ అనేది చాలా మంచి అసెట్. దీనికి మనకు చాలా వైడ్ ఏరియా ఉంది. ఈ సెక్యూరిటీ మొత్తం టోటల్గా త్రీ లేయర్ సెక్యూరిటీ పగడ్బందీగా చేయడానికి ఆల్రెడీ డ్రాయింగ్స్తో సహా ప్లానింగ్ చేయడం జరుగుతుంది. So will be ready and అంత అరేంజ్మెంట్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఇప్పుడు స్ట్రాంగ్ రూమ్స్కు తర్వాత ఎలక్ట్రిసిటీ కానీ, తర్వాత వాటర్ ఫెసిలిటీ కానీ, ఇంకేదైనా ఆ రోజు జనరేటర్ టైప్ ఫెసిలిటీ కూడా పెట్టుకోవాలంటే ఆలోచిస్తున్నాం, ఇన్ కేస్ ఏదైనా పవర్ ఫెయిల్యూర్ ఉంటే కూడా. సో ఫైర్ సెక్యూరిటీ కానీ అన్ని మొత్తం అన్ని గ్రాడ్యువల్గా అన్నీ అయిపోతాయి. సో ఫార్ సో గుడ్, అన్నీ బాగానే జరుగుతున్నాయి. ఇప్పుడు మేము పకడ్బందీగా ప్లాన్ చేస్తాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గౌరవనీయులైన జిల్లా కమిషనర్ పోలీస్ గారితో మన counting centre Peddapalli SC parliament constituency counting సెంటర్ని తనిఖీ చేయడం జరిగింది. పూర్తిగా ఇక్కడ అరేంజ్మెంట్స్ కూడా దాదాపు 90% వరకు చేయడం జరిగింది. ఆ 10% కౌంటింగ్ ముందు చేయాల్సిన అరేంజ్మెంట్స్ కూడా మేము పూర్తి చేసుకుంటాం.
ఇక్కడ నాలుగు అసెంబ్లీస్, సారీ, నాలుగు సెగ్మెంట్స్కి మేము ఇక్కడ కౌంటింగ్ చేయడం జరుగుతుంది. అది రామగుండం, పెద్దపల్లి, మంథని అండ్ ధర్మపురి. సో ఈ కౌంటింగ్ సెంటర్లో ఆ నాలుగు సెగ్మెంట్కి సంబంధించిన అరేంజ్మెంట్స్ కూడా నాలుగు గదుల్లో మేము చేయడానికి పూర్తిగా తయారుగా ఉన్నాము. అలాగే కౌంటింగ్ ఏజెంట్స్కి, క్యాండిడేట్స్కి, వాళ్ళ ఎలక్షన్ ఏజెంట్స్కి అందించాల్సిన సౌకర్యాలైనా, ఫెసిలిటీస్ అయినా కూడా తయారై ఉన్నాము. మీడియా మిత్రులు కూడా అందించాల్సిన మీడియా సెంటర్ అయినా, క్యాండిడేట్ సెంటర్ అయినా, ఇవన్నీ కూడా ఆల్రెడీ అరేంజ్ చేసుకొని రెడీగా ఉన్నాము. సో మా పోలింగ్ అవ్వగానే 100% సేఫ్టీ, సెక్యూరిటీ అండ్ షూరిటీతో కౌంటింగ్ చేయడానికి కూడా ఇక్కడ పూర్తిగా అరేంజ్మెంట్స్ మేము ముందుగానే ప్లాన్ చేసుకుని ఉన్నాం. Thank you.